చైత్రమాస శుక్లపక్ష నవమి శ్రీరామనవమి. విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముడు పునర్వసు నక్షత్రం, కర్కాటక లగ్నం, మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. దీన్ని అభిజిత్ ముహూర్తం అంటారు. హిందువుల పండుగల్లో శ్రీరామనవమి ముఖ్యమైనది. శ్రీరామనవమి అంటే శ్రీరాముడి జన్మదినం, కళ్యాణం కూడా. పురాణాలను అనుసరించి రాముడు త్రేతాయుగంలో పుట్టాడని జ్యోతిష్య పండితులు పరిశోధనలు జరిపి శ్రీరాముడు క్రీస్తుకు పూర్వం ఐదు వేల పద్నాలుగు సంవత్సరాల క్రితం జనవరి పదో తేదీన జన్మించి ఉండవచ్చని అంచనా. దశరథ మహారాజు కౌశల్యనందనుడు శ్రీరామచంద్రుడు. భరతునికి పట్టాభిషేకం జరగాలంటే శ్రీరాముడు రాజ్యంలో ఉండకూడదని తలంచింది కైకేయి. అందుకే ఆమె రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాల పాటు అడవులకు పంపమని దశరథుని కోరింది. తండ్రి కోసం ఆ ఆజ్ఞను అక్షరాలా పాటించి అరణ్యవాసం చేశాడు శ్రీరాముడు. ఆయనతో పాటు లక్ష్మణుడు, సీతమ్మ వారు అరణ్యవాసం. రామబంటుగా పిలువబడే హనుమంతుడు కూడా నిరంతరం రాముని వెన్నంటే ఉన్నాడు. తన హృదయంలో శ్రీరాముని ప్రతిష్ఠించుకున్నాడు. పితృవాక్య పరిపాలకుడైన ఏక పత్నీవ్రతుడైన శ్రీరాముని ఎంత కీర్తించినా తక్కువే. రామపదానికి ఉన్న శక్తి అనంతం. రామనామం జపిస్తే చాలు ఇష్టార్థ సిద్ధి ప్రాప్తిస్తుంది. రామాయణాన్ని పారాయణం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. రామనామం పరమ పవిత్రమైనది. రామనామ స్మరణతో చేసిన పాపాలు హరిస్తాయి, సర్వసౌఖ్యాలు కలుగుతాయి, మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. శ్రీరామనవమి పర్వదినాన మనస వాచ కర్మణ శ్రీరాముని ఆరాధించి పుణ్యం సంపాదించుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ అనే పవిత్ర మంత్రాన్ని పూజా సమయంలో తొమ్మిది సార్లు స్మరించుకుంటే ఎలాంటి కష్ట నష్టాలు ఉండవని, సకల సంపదలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. కొందరు శ్రీరామనవమిని దసరా దసరా నవరాత్రులు మాదిరిగా తొమ్మిది రోజుల పాటు పండుగ చేస్తారు. అనేక రామాలయాల్లో శ్రీరామనవమిని నవరాత్రులు ఉత్సవాలు జరుపుతారు. కనుక ఈ పండుగను శ్రీరామ నవరాత్రి అని కూడా అంటారు. కొందరు చైత్ర శుక్లపక్ష నవమి నాడు మాత్రమే వేడుక చేస్తారు. శ్రీరామనవమిని పురస్కరించి అనేక ప్రాంతాల్లో హోళీని తలపించే వసంతోత్సవం జరుపుకుంటారు. సాయంత్రం జరిగే ఉత్సవంలో పరస్పరం రంగునీళ్లతో పోసుకుంటారు. శ్రీరామనవమి పర్వదినాన రథయాత్రని రామభక్తులు శ్రీరామనవమి రోజున ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండలేని వారు పానకం, పండ్లు సేవిస్తారు. విష్ణుమూర్తి దశావతారాల్లో ఏడో అవతారం శ్రీరాముడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పినట్టుగా అధర్మాన్ని అంతం చేసి ధర్మాన్ని సంరక్షించుకునే శ్రీరాముడుగా అవతరించారు. శ్రీరామనవమి రోజున ఆలయాలను అందంగా అలంకరిస్తారు. వేద మంత్రాలతో పునీతమైన దేవాలయాలు ఎక్కడెక్కడి నుండో వచ్చిన భక్తులతో కిటకిటలాడతాయి. శ్రీరాముడు మధ్యాహ్నం పుట్టినందున ఆ సమయానికి సీతారాముల కళ్యాణం చేస్తారు. పూజ హారతి ముగిశాక ప్రసాదం పంచుతారు. బెల్లం, మిరియాల పొడి నీళ్ళల్లో కలిపి తయారు చేసిన పానకం, పెసరపప్పు నానబెట్టి తయారు చేసిన వడపప్పు, బియ్యం పిండితో బెల్లం నీళ్లు కలిపి చేసిన చలిమిడి రామనవమి ప్రసాదం. శాస్త్రీయంగా చూస్తే ఇవన్నీ చలవ చేసే పదార్థాలు. ఈ పండగ వచ్చేది ఎండాకాలం కనుక వీటిని సేవిస్తే మంచిదనే ఉద్దేశంతో ప్రసాదాలుగా రూపొందించారు. శ్రీరామనవమి రోజున ఆలయాల్లో సీతారామ విగ్రహాలకు కన్నుల పండగ కళ్యాణం జరుగుతుంది. మన రాష్ట్రంలో భద్రాచలంలో సీతారాముల కళ్యాణం మహావైభవంగా జరుగుతుంది. సీతారాముల కళ్యాణం చూసి పరితపించి పరవశించేందుకు వేల సంఖ్యలో భక్తులు తరలి వెళ్తారు. కళ్యాణం ముగిసిన తర్వాత భక్తజన సందోహం అనుసరించి రాగా ఉత్సవమూర్తులను వీధుల్లో ఊరేగిస్తారు. కొన్ని దేవాలయాల్లో సీతారామ లక్ష్మణ హనుమాను ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. శ్రీరాముని భక్తి గీతాలు, భజనలతో ఆలయాలు దివ్యత్వాన్ని సంతరించుకుంటాయి. అడుగడుగున రామనామం వినిపిస్తూ చెవుల్లో అమృతం పోసినట్లుగా ఉంటుంది. శ్రీరామనవమి సందర్భంగా సీతారామ లక్ష్మణులతో పాటు రామభక్త హనుమాన్ని కూడా ఆరాధిస్తారు. ఇలా ప్రతి ఊరిలో శ్రీరామనవమిని ఎంతో ఘనంగా వేడుకగా చేసుకుంటారు. మన ఇంట్లో సాంప్రదాయంగా పెళ్లి పనులు చేసేటప్పుడు పసుపు కొట్టి ప్రారంభిస్తారు. అలాగే ప్రతి ఊరిలో పసుపు కొట్టి ముందుగా సీతారాముల్ని పెళ్ళికొడుకుగా ఆ వేడుకలన్నీ చేసి తర్వాత సీతారాముల కళ్యాణం చేసి కళ్యాణం అనంతరం వారికి పాన్పు వేసి రోజు తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ఉత్సవాలుగా చేసి ఆయనకి అన్ని వేడుకలు చేస్తారు. మన పెళ్ళిలో పదహారు రోజుల పండుగ ఎలా చేస్తారో రాముల వారి కళ్యాణం అయ్యాక కూడా అలాగే పదహారు రోజుల పండుగ చేసి రాముల వారి కళ్యాణాన్ని పదహారు రోజుల పాటు వేడుకగా చేసుకుంటారు. ప్రతి ఊరిలో ఇలా రాముల వారి కళ్యాణాన్ని ఎంతో ఆనందంగా చేసుకుంటారు.